Is ready. One more, one more.
Okay sir.
దాదాపు 35 సంవత్సరాల కిందట 8th, 9th, 10thలో కూడా ఒక 3-4 నెలలు ఇక్కడ చదువుకొని ఇక్కడ తిరిగి నా జీవితం ప్రతి ఒక్కటి ఒక టాస్క్ ఉండేది నాకు. ఏ రోజు ఎప్పుడూ కాంప్రమైజ్ కాలేదు. ఇక్కడ ఇది కావాలనుకుంటే అయ్యేది అది. నేను టార్గెట్ పెట్టుకునేది, ఎప్పుడైనా ఇట్లా కావాలరా నాయన మనం అనుకునేది. చాలా రోజులు ఒక్కొక్కసారి బస్ పాస్ కట్టకుండా 2-3 రోజులు డబ్బులు దాపెట్టుకొని కూడా షాద్ నగర్ నడిచొచ్చిన రోజులు కూడా ఉన్నాయి నాకు గుర్తు. బాగా బాగా ఈ వెంకటేశ్వర క్రికెట్ ఆడేది పిచ్చి, రవితో తిరిగేది. ఈ పుల్లయ్య అప్పుడు ఎన్సీసీలో సెలెక్ట్ అయితే నేను కాలేదు, నేను చాలా కుళ్ళుకున్నా, ఇక్కడ ఇటు దొంగనా కూడా ఇటు ఎట్లా ఏంట్రా నాయన అని. నాకు అవన్నీ చాలా మధుర స్మృతులు అవన్నీ. నా జీవితంలో షూ కొనుక్కోవాలని కోరుకునేది. నాకు మా నాన్న అప్పుడు షూ కొని కూడా డబ్బులు లేవురా అంటుంటే ఎన్సీసీలో అప్పుడు ఆ రూమ్లో బాలరెడ్డి గారని ఒక సార్ ఉండేది, ఆయన్ని సెట్ చేసి ఆయన దగ్గర షూ తీసుకుని ఆ షూ వేసుకునేవాడిని. ఆ తృప్తి, చిన్న చిన్న ఆనందాలు పడేది నేను. చిన్న చిన్న ఆనందాలకి చాలా చాలా గొప్ప. నా పిల్లలకి చెప్తుంటాను నేను. మా పిల్లలు వాళ్ళు ఏ రోజు మా పిల్లలు బతుకుని బతుకుని నేను చెప్తాను, అరే మీరు బతికేది కాదురా, నాదిరా జీవితం అంటే. నేను హైదరాబాద్ రావాలంటే ఇసుక లారీలో వచ్చేదిరా నేను. ఇలా నాకు డ్రీమ్. వీడికి అప్పుడే చిన్నప్పుడు వీళ్ళకి బైక్ ఉండేది, ఇలా నాన్నకి వీళ్ళకు ఏమి ఇట్లా బైక్ ఉంటుందా, ఇది ఇట్లా ఉంటుందా అనేది. నేను 65 కంట్రీలు తిరిగి వచ్చా ప్రపంచం, 65 కంట్రీలు. నేను తీసిన ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. గత 5 సంవత్సరాల నుంచి సినిమా తీద్దాంలే అని ఊరుకున్నా, మళ్ళీ ఇప్పుడు మైండ్కి వచ్చింది నాకు, నా పిల్లలు సెట్ అయ్యారు, నాకు నా పిల్లల్ని పెట్టి నేను సినిమాలు తీయాలి ఇండస్ట్రీలో, నా పిల్లల్ని నిరూపించుకోవాలని అని కూడా, అది కూడా మన చేతుల్లో లేదు. ఎవడు కష్టపడతాడు. ఎందుకంటే ఇప్పుడు రాఘవేంద్రరావు, దాసనారాయణ కొడుకులు కూడా రోడ్డు మీద తిరుగుతున్నారు. దేనికి పనికిరా నా రూమ్మేట్ గోవర్ధన్ అని ఆయన కొడుకు గారు విజయ దేవరకొండ అయ్యిండు. అట్లాగే మన చేతుల్లో మన జీవితం లేదు. మన పిల్లలు ఇది కావాలని మనం ప్లాన్ చేసుకోవటం అంత తప్పు ఇంకొకటి లేదు. మనం ఎంత బాగా బతకాలి, మనం ఎట్లా సెట్ చేయాలి, మనం జన్మనిచ్చినందుకు వాళ్ళకి మంచి దారి. ఒరే ఇట్లా డైరెక్ట్ రోడ్ ఎక్కితే షాద్నగర్ పోతావురా, లేకపోతే నువ్వు పరిగి పోయి కొడంగల్ తిరుక్కుంటే షాద్నగర్ కూడా రావచ్చు, కానీ ఇట్లా 9 కిలోమీటర్లు పోతే షాద్నగర్ పోతారని దారి చెప్పాలి. మేము పోవునానా, మేము సద్దానగర్ పోయి చేవెళ్ళ పోయి షాద్నగర్ పోతామంటే నీ ఇష్టం రా అని చెప్పాలి. మనం ఏం చేయాలి, ఎవరిని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేయొద్దు చెప్పాలని అనుకుంటా నేను. మొగిలిగిద్ద నా జీవితంలో ఒక గొప్ప, నా హృదయంలో ఒక పెద్ద పేజ్ అది ఎప్పుడు నాకు మొగిలిగిద్ద అనేది. ఎందుకంటే నాకు ఈ ఊరు ఇక్కడ చదువుకోవటం వల్ల లైఫ్ ఏంటో తెలుసు నాకు, ఇక్కడ జీవితం ఏంటో తెలుసు నాకు. ఇక్కడ మీకు గుర్తుందో లేదో 1 మంత్ అప్పుడు ఎన్సీసీ క్యాంప్ పోయినట్టున్నావు కదా నువ్వు, నువ్వేనా పోయింది అప్పుడు? పోతే రే దూరంగా మంచు కొండలు కనిపించినాయి అని అడిగేది నేను. కాశ్మీర్ ఎటు పోయింది అప్పుడు, మళ్ళీ సినిమా నువ్వు అందరు మీరు అందరు అన్నీ తెలుసుకుంటుంటే ఈరోజు నిజంగా నేను 11:30 వరకు సీఎం గారి ఇంట్లో ఉన్నా. నేను ఫనీకి ఫోన్ చేసిన, అరే నువ్వు పోతున్నావా అన్న. నేను పోతున్నా రారా అన్నాడు. మళ్ళీ ఇంటికి వస్తే వేరే గెస్ట్ వస్తాడు. త్వరగా వాళ్ళతో కొంచెం తిని, అరే పోవాలరా నాయన, మా పిల్లలందరూ నా క్లాస్మేట్స్ అందరు నా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, వాళ్ళని చూడాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళందరితో కొద్దిసేపు గడపాలి. 35 ఇయర్స్ తర్వాత కలుస్తున్న ఒక యాంగ్జైటీ, నాకు ఆనందం, నా స్నేహితులందరినీ కలవాలి, నా మిత్రుల్ని కలవాలి. ఇక్కడ కింద చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ నడిచాం. ఈ స్కూల్ ఇక్కడ Madanmohan Reddy sir, Balareddy sir, Basappa sir, Bhadrappa sir, Vamanamurthy గారు కొట్టేది మంచోడు.
చెప్పి నేను కొంచెం వెళ్ళిపోతాను, తర్వాత వెళ్ళిపోమని చెప్పిన అనమాట. మనకి ఎందుకు అంటే ఆ వ్యక్తిని కాపాడడం వల్ల మనకు లాభం రాదు, అతనికి లాభం రాదు, ఆ జీవితం ఆ టైంలో సేవ్ చేస్తాం. కాబట్టి మీరు కూడా మీ పరిధి లోపల ఎప్పుడు ఎక్కడ ఎవరైనా ఫోన్ చేసినా, మిడ్ నైట్ ఫోన్ చేసినా కసురుకోకండి, విసుక్కోకండి. ఈ ఏజ్లో 50 సంవత్సరాల్లో ఒక మిత్రుడు ఫోన్ చేసినట్టే డెఫినెట్గా ఒక విషయం దాగి ఉంటుంది, ఒక విషయం అందులో దాగి ఉంటుంది. ఎప్పుడు కసురుకోకండి, అది చేయకండి అనమాట. ఓకేనా? రైట్. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మనకు
కింద కలిసి చదువుకున్నటువంటి ఒక విద్యార్థి గ్రూప్ ఇక్కడ సమావేశం కావడం జరిగింది. యాక్చువల్గా మనం అందరం చాలా విషయాలు మాట్లాడుకున్నాం, ఏం చేస్తున్నాం అందరం మాట్లాడుకున్నాం. గణేష్ గర్ల్ఫ్రెండ్ వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడున్నటువంటి మోడర్న్ సమాజం లోపల ఒక చిన్న పరిచయం ఉన్నా, ఒక చిన్న మంచి కారు ఉన్నా అత్యంత గర్వంగా ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు 80% మంది మన దోస్తులు ఉంటారు. అయితే ఫస్ట్ మీకు మర్చిపోయాడు గణేష్, నేను మా బాయినే ఇద్దరు కలిసిపోయేది, చెన్నీళ్ళు కాల్చుకునేది, జొన్నలు కాల్చుకునేది. వచ్చిండు. వచ్చిన తర్వాత ఫాదర్ కోర్స్ అయ్యేది కానీ పోయిండు ట్రైనింగ్ కోసం. 10th class అక్కడ చదువుకున్నాడు. అక్కడి నుంచి డెవలప్ అయినటువంటి డెవలప్ బహుశా ఇప్పుడు మనం కూడా ఒక 100 కోట్లు ఖర్చు పెట్టినా అంత పేరు కానీ, అంత ఫేమ్ కానీ, అంత వాల్యూ కానీ రాదు. ఇది వాస్తవం. జీరోకి వెళ్ళి ఫోన్ చేస్తే సీఎం కూడా హాలైనటువంటి స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి 10th class 8th class ఎలాంటి ప్రవర్తన ఉందో, ఎలాంటి పలకరింపు ఉందో, స్టిల్ ఇప్పటికదే పలకరింపు ఉండడం నిజంగా గణేష్ మా అభిమానం, అదృష్టం అని మేము భావిస్తున్నాం. ఎందుకోసం అంటే Ganesh doctor Ravinder Reddy assistant professor, మీకు తెలిసిన విషయం అనుకుంటున్నాను. అయితే చాలా మంది చాలా రంగాల్లో ఉన్నారు. మరి వచ్చి ఆల్రెడీ ఒకటి ఏంటంటే మాకు భయం ఏంటంటే గ్రూప్ దగ్గర వెళ్ళిపోతే మాకు భయం.
దాని మీద చెప్తాను నేను.
అదే
అరే ఊరికే మేము అన్నం తిన్నావా, గుడ్ మార్నింగ్ ఎవరు
అదే ఒకసారి మనం అందరి ఫీలింగ్స్ గౌరవించి ఆ గుడ్ మార్నింగ్ అని పెద్ద మెసేజ్, ఒక ఫ్లవర్ అవన్నీ పెట్టేటువంటిది చూడనికి ఓపిక కూడా ఎవరికి ఉండదు. వాస్తవంగా ఎవరు బిజీ వాళ్ళకి ఉంటుంది, ఎన్నో గ్రూపులు ఉంటాయి. అట్లా ఇరిటేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి మనతో పాటు వచ్చి కలుద్దాం అనేటువంటి ఫీలింగ్.
నువ్వు మాట్లాడతారు.
2 hours journey చేసి, బహుశా సండే అంటే చాలా బిజీ ఉంటారు.
పనే అటు.
ఇక్కడికి వచ్చినందుకు నిజంగా గణేష్ మాకు చాలా.
ఓకే.
మెట్రో గన్మెన్ ఇజాజ్ అని మన స్టూడెంట్, మన student. Welcome to the party Rehmat and Ijaz. Next ఎవరు మాట?
పేరు హలో, నా పేరు సయ్యద్ జమీల్. నేను ఉండేది శ్రీరంగాపూర్. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్టీఓ ఆఫీస్లో వర్కుగా పనిచేస్తున్నాను. నా దగ్గర వెహికల్స్ ఉన్నాయి, ఒక 8 వెహికల్స్ ఉన్నాయి. అవి రెంట్కు పంపుతాను. నేను ట్రాన్స్పోర్ట్ పరంగా నేను చేసేది ఆర్టీఓ ఆఫీస్లో వర్క్ చేస్తాను. ఏ ఆఫీసర్స్ వచ్చినా నన్ను ముందు మాట్లాడతారు, ఇక్కడ పరిస్థితి ఏముంది, ఎట్లా ఏందని. నేను చేసేది అది. ఇప్పుడు నేను మ్యాక్సిమంగా బాగానే ఉన్నాను ఇప్పుడు ఆర్థిక స్తోమతల. Thank you.
లోనే అత్యంత చరిత్రాత్మకమైన స్కూల్. ఈ స్కూల్లో నేను చదువుకున్నందుకు నాకు గర్వంగా ఉంది. చాలామంది బూరుగుల రామకృష్ణారావు గారి దగ్గర నుంచి, సత్యనారాయణ రెడ్డి సార్ దగ్గర నుంచి, ఎంత హరిగోపాల్ సార్ దగ్గర నుంచి, హరిగోపాల్ గారు ఈ మధ్య ఒకసారి కలిస్తే డిస్కస్ చేసిన, సార్ నువ్వు అట్లా చదువుకున్నావు అంటే అవును సార్ అని చెప్పిన సంతోషపడ్డారు ఆయన. ఈ స్కూల్కి 150 సంవత్సరాల ఉత్సవాలు బ్రహ్మాండంగా చేయాలి, అందులో కూడా మేము పాలు పంచుకోవాలి, అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొగిలిగిద్ద గ్రామాన్ని మండలంగా చేద్దామని చెప్పేసి చాలా ధర్నాలు అవి నడిచాయి. ఇప్పుడు వీర్లపల్లి శంకర్ వచ్చిన తర్వాత మండలం చేస్తా అని చెప్పారు.
మా స్కూల్ సంతోషంగా మేము ఈ రాజకీయాలు ఇవన్నీ నాకు ఎందుకు. Thank you. అందరూ బాగుండాలి, అందరం కలిసి ఉండాలి, మన అందరి పిల్లలు బాగుండాలి, మన ఫ్యామిలీస్ బాగుండాలి, మన భగవంతుడు మన అందరికీ మంచి భవిష్యత్తుని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని. ముఖ్యంగా మొగిలిగిద్ద గడ్డ చాలా మంచిది, నాకు ఇష్టమైంది. ఇక్కడ చదువుకొని మన నాకంటూ ఒక స్థాయి తెచ్చుకున్నందుకు నాకు ఇష్టం. నేను ఎవరన్నా వచ్చి మాది మొగిలిగిద్ద అనగా నీకు ఏమైనా కావాలని హెల్ప్ చేస్తాను. నేను చాలామంది ఇప్పుడు సార్ మాది మొగిలిగిద్ద అనగానే నేను ఆగి అడుగుతా, ఎవరు పిల్లోడిని, ఏం సంగతి, ఎట్లా.